నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. శాస్త్రం అంటే అదేదో బ్రహ్మ పదార్థంలా ఉండకూడదు. అది ఏదైనా కావచ్చు. సామాన్యులకు సైతం అర్థమై చేరువైనప్పుడే ఆ స్ఫూర్తికి సార్థకత. ప్రతి ఒక్కరి జీవితంలో ముడిపుండే వైద్యం వంటి విషయంలో అది మరెంతో ప్రత్యేకం. ఆ రంగం ఎంతగా పురోగమిస్తున్నా ఇప్పటికీ అందులో జనసామాన్యానికి అర్థం కాని సంగతులే ఎక్కువ. ఫలితం, ఆసుపత్రి మెట్లు ఎక్కాలంటే జనంలో భయం. ఆ సబ్జెక్టు పుస్తకాలు తీయాలంటే విద్యార్థులకు గాబరా. కొంతలో కొంతవరకు అందుకు పరిష్కారం చూపిస్తున్నవి వైద్యశాస్త్ర ప్రదర్శనలు. ప్రత్యేక సందర్భాలు వేదికగా ఏర్పాటు చేసే అలాంటి ఓ ప్రదర్శనకే ఆతిథ్యం ఇస్తోంది వజ్రోత్సవాలు చేసుకుంటున్న కర్నూలు వైద్య కళాశాల. ఆసక్తికర ఎన్నో విశేషాలు చెబుతా రమ్మంటూ పిలుపునిస్తోంది.
నేటి ఆధునిక మానవ సమాజంలో రోజురోజుకు వైద్యశాస్త్రం యొక్క ప్రాధాన్యత పెరుగుతోంది. ఎన్నో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. అత్యాధునిక వైద్య సేవలు అందుబాటులోకి వస్తున్నాయి. ప్రతి ఒక్కరికి కనీస అవగాహన ఉండాలన్న ఉద్దేశంతో కర్నూలు మెడికల్ కళాశాల విద్యార్థులు ప్రత్యేకంగా ఓ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. ఇందులో ఎన్నో వింతలు, విశేషాలు ఉన్నాయి.
అనేక సందర్భాల్లో రకరకాల అవసరాల కోసం ఆసుపత్రులకు వెళుతుంటాం. వెళ్ళాం, వైద్యం చేయించుకుంటున్నాం అన్న మాటేగాని ఎన్నో ప్రశ్నలు. వైద్యం చేయించుకునేవారికే కాదు, వారికి తోడుగా వెళ్లేవారికి, ఇంటి వద్ద బంధువులు, తెలిసిన వారిలో ఎన్నో సందేహాలు. ఐసీయూ అంటే ఏమిటి? ఎక్మో యంత్రం ఎలా పనిచేస్తుంది? శస్త్రచికిత్సలు ఎలా చేస్తారు? అల్ట్రాసౌండ్ స్కాన్ ఎందుకు ఉపయోగిస్తారు? ధూమపానం వల్ల ఎలాంటి సమస్యలు తలెత్తుతాయి? కీళ్ల మార్పిడి సాధ్యమేనా? స్టెంట్ వాల్వ్స్ ఎందుకు అమర్చుతారు? ఇలాంటి వాటి గురించి విన్నప్పుడు ఏవీ ఓ పట్టాన అర్థం కావు. ఆ దిశగానే అవగాహన కోసం వజ్రోత్సవాల సందర్భంగా ఓ మంచి ప్రయత్నం చేస్తోంది కర్నూలు వైద్య కళాశాల వైద్యశాస్త్ర ప్రదర్శన. రాయలసీమ జిల్లాలో మొట్టమొదటిసారి వైద్య విద్యను ప్రారంభించిన కళాశాల కర్నూలు మెడికల్ కాలేజ్ కేఎంసీ. పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరంలో ఈ కళాశాల ప్రారంభమైంది. ఇరవై ఐదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా రజతోత్సవ వేడుకలు నిర్వహించారు. అందులో భాగంగానే మొదటిసారి వైద్యశాస్త్ర ప్రదర్శన ఏర్పాటు చేశారు. అప్పుడే ఆ ప్రయత్నానికి మంచి స్పందన వచ్చింది. యాభై ఏళ్ల స్వర్ణోత్సవాల సందర్భంగా మరోసారి ఆ ప్రదర్శనను నిర్వహించారు. తాజాగా అరవై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా వజ్రోత్సవాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా మెడికల్ సైన్స్ ప్రదర్శనను నిర్వహిస్తున్నారు. ఈ నెల ఇరవై ఒకటిన ప్రారంభమైన ఈ ప్రదర్శన ఏప్రిల్ నాలుగో తేదీ వరకు జరగనుంది. వందల మంది వైద్య విద్యార్థులు ఇందులో భాగస్వాములయ్యారు. శరీర ధర్మశాస్త్రాలు, వాటి పనితీరు, వ్యాధులు, చికిత్సలు, ఆధునిక వైద్య విధానాలు తదితర ఎన్నో విషయాలను ఈ ప్రదర్శన ద్వారా తెలియజేస్తున్నారు. ఓ గర్భిణి బిడ్డకు ఏ విధంగా జన్మనిస్తుంది, సాధారణ ప్రసవం వల్ల ప్రయోజనాలేమిటి, వైద్యుల పర్యవేక్షణలో ప్రసవం జరగటం ఎంతో ఉత్తమం అనే విషయాలు యువతులను, స్త్రీలను ఆలోచింపచేస్తున్నాయి.
స్టేజ్ ఆఫ్ లేబర్ ఫోర్ స్టేజ్లో జరుగుతుంది. స్టేజ్ వన్ వచ్చేసి గర్భాశయ ముఖద్వారం అది పెద్దగా అవుతుంది బిడ్డ ఈజీగా రావడానికి. సెకండ్ స్టేజ్ వచ్చేసి బిడ్డ బయటికి రావడం. థర్డ్ స్టేజ్ మాయ, అది ప్లసెంటా అంటారు, అది డెలివరీ అవ్వడం. ఫోర్త్ స్టేజ్ వచ్చేసి పుట్టిన బిడ్డని మదర్ని ఇద్దరిని కేర్, దాన్ని మానిటరింగ్ అంటారు. ఇది ఫోర్త్ స్టేజ్లో జరుగుతుంది అనమాట. సెకండ్ స్టేజ్లో మెకానిజం ఆఫ్ లేబర్ ఎలా జరుగుతుంది మోడల్ ఇది అనమాట. ఫస్ట్ పెల్విక్ బ్రిమ్కి ఫీటల్ హెడ్ వచ్చి ఫిక్స్ అవుతుంది, అది first stage. Throughout the labour baby కిందికి వస్తుంటుంది, దాన్ని డిసెండ్ అంటారు. థర్డ్ స్టేజ్ అక్కడ ఈ క్యావిటీలో ఉన్న మజిల్స్ తగిలినప్పుడు ఆ హెడ్ అనేది ఇలా ఫ్లెక్స్ అవుతుంది అనమాట. ఫైనల్ స్టెప్ వచ్చి ఎక్స్టర్నల్ రొటేషన్, బిడ్డ ఎక్స్టర్నల్గా తిరుగుతుంది. తర్వాత ఎక్స్పల్షన్, మొత్తానికి బిడ్డని shoulder, first head part, neck, shoulder, తర్వాత కాలు, మొత్తానికి బిడ్డని బయటికి తీస్తాం.
నార్మల్గా మనకు బయట ఎగ్జిబిషన్స్ ఏమైనా కండ ఆర్గనైజ్ చేసినప్పుడు only people get entertain entertainment మాత్రమే లభిస్తుంది. కానీ ఇలాంటి మెడికల్ ఎగ్జిబిషన్లో ఎంటర్టైన్మెంట్తో పాటు పీపుల్ గెట్ ఎడ్యుకేటెడ్. ఏదైనా డిసీజ్ గురించి కానీ దాని ఎలా వస్తుంది ఏంటి అని తెలుసుకోవడానికి బిగ్గెస్ట్ ఆపర్చునిటీ అనాలి ఈ ఎగ్జిబిషన్ విజిట్ చేయడం వల్ల. అండ్ ఇప్పుడు ఏదైనా డిసీజ్ ఉందనుకోండి, మనిషి ఈ కాలంలో ఎక్కువగా భయపడేది, తన ఎనిమీలా భావించేది ఒక డిసీజ్ గురించి. సో ఆ డిసీజ్ ఎలా వస్తుంది, ఎలా ట్రీట్ చేయాలి, ఎంతసేపు ఉన్నా మనం ఏదైనా వచ్చి డాక్టర్ దగ్గరికి వెళ్తే తప్ప తెలీదు. అలా కాకుండా ప్రివెంటివ్ మెజర్స్ కానీ అవేర్నెస్ కానీ ఏదైనా రావాలి అంటే this is the biggest platform for the people.
అలానే మనిషి శరీరంలో ప్రధానమైనది హృదయం. కార్డియాలజీ, కార్డియోథొరాసిక్ విభాగాలు గుండెకు సంబంధించిన చికిత్సలను వివరిస్తాయి. గుండె కవాటాలు పాడైనప్పుడు ఏ విధంగా కృత్రిమ వాటిని అమర్చుతారు, వాటి ధరలు ఏ విధంగా ఉంటాయి, ఎంతకాలం పనిచేస్తాయి, గుండెకు రక్త ప్రసరణ జరగనప్పుడు ఉపయోగించే స్టెంట్లు ఏ విధంగా ఉంటాయి, వాటిని ఎందుకు వేస్తారు అనే వివరాలతో పాటు ఎక్మో మిషన్ ఏ విధంగా పనిచేస్తుంది, ప్రయోజనాలు ఏమిటి అనే విషయాలను విద్యార్థులు చక్కగా వివరిస్తున్నారు. ధూమపానం సేవించేవారే కాదు, ఎదుటివారు ఆ పొగ పీల్చినా ఎన్నో అనర్థాలు. ఊపిరితిత్తులు, గుండె, జీర్ణకోశ వ్యవస్థ, మెదడు దెబ్బతింటాయి. వాటన్నింటికీ సంబంధించి అస్థిపంజరంతో ఏర్పాటు చేసిన ప్రదర్శనలో విలువైన విషయాలు తెలియచేస్తున్నారు విద్యార్థులు.
ఇప్పుడు స్మోకింగ్ మనం ఇండియాలో ఫేస్ చేస్తున్న మేజర్ ప్రాబ్లం. ఈ స్మోకింగ్ అని ఈ సిగరెట్లో ఒక ఫిల్టర్ ఉంటుంది సార్. సో ఆ బయటకు వచ్చే అన్ఫిల్టర్డ్ పొగ వల్ల, ప్యాసివ్ స్మోకింగ్ వల్ల చాలామంది అఫెక్ట్ అవుతున్నారు. అలాగే మేము ఇక్కడ ఏం చెప్తున్నామంటే, ఈ పొగ తాగటం మానేసిన తర్వాత వాళ్ళ బాడీ రిపేర్ వర్క్ డెఫినెట్గా స్టార్ట్ చేస్తుంది అని, అలాగే వాళ్ళకి ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత వాళ్ళు మళ్ళీ నార్మల్ పీపుల్ అవ్వగలుగుతారు అని, అలాగే ఏ ఫుడ్ తీసుకుంటే వాళ్ళు ఈ స్మోకింగ్ని క్విట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది అన్న దాని మీద మేము చెప్తున్నాం.
తల్లి గర్భంలోని శిశువు, కవల పిల్లలు, మానవ శరీరంలోని అన్ని అవయవాలు ఏ విధంగా ఉంటాయో ఎనాటమీ విభాగం తెలియచేస్తుంది. అందుకు సంబంధించి ద్రావణాల్లో నిల్వ ఉంచిన మృతదేహాలను చూపిస్తూ అనేక సంగతులను వివరిస్తున్నారు.
దాదాపు అన్ని శరీరంలో ఉండే ప్రతి భాగము స్టూడెంట్స్, మేము, మా హెడ్ ఎంతో కష్టపడి ప్రిజర్వ్ చేసిన స్పెసిమెన్స్ ప్రజలకు ఉపయోగపడేలాగా, వాళ్ళకి విజ్ఞానం ఇచ్చేలాగా ఏర్పాటు చేశాము. Right from head to toe, brain, lungs, heart, liver, spleen, kidneys, urinary bladder, ఏవైతే ఆర్గన్స్ అన్నీ ఉంటాయో, చేతులు అన్ని డిసెక్షన్ చేసినవన్నీ పెట్టాము.
అది అయిపోయాక బయోకెమిస్ట్రీ అనమాట. బయోకెమిస్ట్రీలో ఏంటంటే ఇన్వెస్టిగేషన్స్. అసలు నీకు ఈ డిసీజ్ ఉందంటే ఏం ఇన్వెస్టిగేట్ చేయాలి, ఏం చేస్తే నీకు అది ఉందని తెలుస్తుంది అలా. నెక్స్ట్ పెథాలజీ. పెథాలజీ ఏంటంటే ఒక డిసీజ్ గురించి లోపలికి తెలుసుకొని అసలు ఎక్కడ డిఫెక్ట్ ఉంది అని తెలుసుకోవడం పెథాలజీ. మైక్రోబయాలజీ వచ్చేసి చిన్న చిన్న బ్యాక్టీరియా నుంచి ఫంగై వీటన్నిటి గురించి తెలుసుకుంటాం.
శస్త్రచికిత్సకు ముందు మనిషికి మత్తుమందు ఏ విధంగా ఇస్తారనే విషయాలు అనస్థీషియా విభాగం వివరిస్తుంది.
రెండు రకాల అనస్థీషియా ఉంటుంది, జనరల్ అనస్థీషియా, స్పైనల్ అనస్థీషియా అని. జనరల్ అనస్థీషియా ఇస్తే తల భాగం నుంచి కాళ్ళ భాగం వరకు మత్తు వస్తుంది పేషెంట్కి. అదే స్పైనల్ అనస్థీషియా అంటే నడుము భాగం నుంచి కాళ్ళ భాగం వరకు నొప్పి అనేది తెలియదు, స్పర్శ ఉండదు పేషెంట్కి, మత్తు వస్తుంది అనమాట. ఇప్పుడు తలకైనా గుండెకైనా ఎలాంటి అలాంటి ఆపరేషన్స్ చేస్తున్నప్పుడు జనరల్ అనస్థీషియా ఇస్తాం పేషెంట్కి. లేకపోతే కాళ్ళ దగ్గర ఏమైనా ఆపరేషన్స్ చేయాలనుకుంటే స్పైనల్ అనస్థీషియా ఇస్తాం. ఇవి రెండు రకాల అనస్థీషియా. ఒక్కొక్క పార్ట్కి కూడా ఉంటుంది, దాన్ని రీజనల్ అనస్థీషియా అని చెప్తాం. అనస్థీషియా వర్క్ స్టేషన్ అంటే ఇప్పుడు ఆపరేషన్ చేస్తున్నప్పుడు పేషెంట్ మజిల్స్ రిలాక్స్ అయిపో మజిల్స్ రిలాక్స్ అయిపోవాలంటే ఊపిరి పీల్చుకోవడం కష్టమవుతుంది పేషెంట్కి. అప్పుడు వెంటిలేటర్స్ కనెక్ట్ చేస్తాం అనమాట, దాని ద్వారా రెస్పిరేషన్ జరుగుతుంది పేషెంట్కి.
అపస్మారక స్థితిలో ఉన్నప్పుడు బేసిక్ లైఫ్ సపోర్ట్ ఏ విధంగా ఇవ్వాలి అనేది బీఎల్ఎస్ ద్వారా తెలుస్తుంది. వీటి ద్వారా సందర్శకులకు కీలక అంశాలపై ప్రాథమిక సమాచారం ఇచ్చినట్లవుతుంది.
బేసిక్ లైఫ్ సపోర్ట్ ఫస్ట్ మనం డే టు లైఫ్ ఎవరన్నా సడన్గా పడి అన్కాన్షియస్గా పడిపోతే ఫస్ట్ అతను కాన్షియస్గా ఉన్నాడా లేదా అని చూస్తాం. నెక్స్ట్ బ్రీతింగ్, ఊపిరి ఉందా, గాలి ఆడుతుందా లేదా, లేదా పల్స్ ఉందా లేదా అని చూస్తాం. దాన్ని ఆంబు బ్యాగ్ అంటారు. మామూలుగా మనకు డైరెక్ట్గా అయితే ఉండదు, వన్ నాట్ ఎయిట్ అలా వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళ దగ్గర ఉంటుంది. దీని ద్వారా బ్రీతింగ్ ఇస్తాం. ఒకవేళ పల్స్ రేటు బ్రీతింగ్ రెండు లేదంటే అప్పుడు మనం వెంటనే సిపిఆర్ అనేది స్టార్ట్ చేయాలి. సిపిఆర్ అంటే కార్డియో పల్మనరీ రిససిటేషన్.
కర్నూలు వైద్యశాస్త్ర ప్రదర్శనకు వెళితే ఇంటెన్సివ్ కేర్ యూనిట్ ఐసీయూ అంటే ఏమిటి, ఇందులో ప్రాణాపాయ స్థితిలో ఉన్న వ్యక్తికి ఏ విధంగా చికిత్సలు అందిస్తారు అనేది కళ్లకు కట్టినట్లు తెలుసుకోవచ్చు. రోగ నిర్ధారణ కోసం x ray, scanning, ultrasound scan వంటి వివిధ పరీక్షలను రేడియాలజీ విభాగం వివరిస్తుంది. ప్రమాదాలు జరిగి ఎముకలు విరిగినప్పుడు, కీళ్లు అరిగిపోయినప్పుడు ఎలాంటి అధునాతన వైద్య సేవలు అందిస్తారో తెలుసుకోవచ్చు. హత్యలు, చోరీలు సహా నేరాలు జరిగినప్పుడు ఏ విధంగా కేసును ఛేదించాలి, ఆధారాలు ఎలా కనుక్కోవాలి తెలియచేస్తుంది ఫోరెన్సిక్ మెడిసిన్ విభాగం.
ఇవి గుండె కవటాలు అంటారండి. నార్మల్గా మనకి గుండెలో వాల్వ్లు బ్లాక్ అయినాయి అని చెప్తూ ఉంటారు. గుండెలో ఇవి ఫెయిల్ అయిపోయినప్పటి నుంచి మనం ఈ కొత్త వాల్వ్స్ని అమరుస్తామండి. వీటినే ఆర్టిఫిషియల్ వాల్వ్స్ అంటారండి. ఇది మనకి మెటల్తో చేసిన వాల్వ్, దీన్ని మెకానికల్ వాల్వ్ అంటారండి. ఇది టోటల్గా ముప్పై వేలు ఉంటుందండి. ఇది తొంభై ఐదు వేలు ఉంటుందండి. ఇది ఎద్దు యొక్క గుండెతో చేస్తారండి, ఆక్స్ పెరికార్డియం అంటారండి. ఇది దీని విలువ యాభై ఐదు వేలు ఉంటుందండి. పంది యొక్క గుండె నుంచి చేస్తారండి, గుండె కవటాలతో చేస్తారు. ఈ మెకానికల్ వాల్వ్ అనేది ఫస్ట్ పెట్టినప్పుడు మనకి చాలా మన్నికుంటుందండి. ఇది ఇరవై ఏళ్ళ వరకు వస్తాయి మనకి. కానీ ఏం వాడాలంటే జీవితకాలం మనకి వార్ఫారిన్ అనే ఒకటి వాడాల్సి వస్తుంది. ఈ వీటికి అవసరం లేదండి, వార్ఫారిన్ అనేది అవసరం లేదు. కానీ ఎనిమిది నుంచి పదేళ్ల వరకు ఉంటాయండి మనకి.
జనరల్గా హార్ట్ సర్జరీస్ చేసేటప్పుడు హార్ట్ ఫంక్షన్ని స్టాప్ చేస్తాం. అలాంటి టైంలో ఈ ఆక్సి దీన్ని ఆక్సిజనేటర్ అంటారు. ఇది హార్ట్ చేసే ఫంక్షన్ని చేస్తుంది. ఇక్కడ నుండి ఇంప్యూర్ బ్లడ్ అనేది ఆక్సిజనేటర్లోకి తీసుకొని ఆక్సిజనేటర్లో అది ప్యూరిఫై, ఇది హార్ట్ లంగ్ మెషిన్ అంటారు. ఇందులో ఒక పంప్ ఉంటుంది. ఇక్కడ ప్యూరిఫై అయిన బ్లడ్ వచ్చినప్పుడు ఇది డైరెక్ట్గా అయోటాకి ప్యూర్ బ్లడ్ని పంప్ చేస్తుంది. అక్కడ నుండి అన్ని బాడీ పార్ట్స్కి ప్యూర్ బ్లడ్ అనేది సప్లై అవుతుంది.
ఎప్పుడైనా హార్ట్ మజిల్కి ఆక్సిజన్ బ్లాక్ అవుతుంది అంటే మనకి అథెరోస్క్లెరోసిస్ అనేది జరుగుతున్నట్టు అర్థం. అథెరోస్క్లెరోసిస్ అంటే ఏంటంటే కొలెస్ట్రాల్ పేరుకుపోవడం ఆర్టరీస్లో, ఇలా కంప్లీట్గా పేరుకుపోవచ్చు. అప్పుడు హార్ట్ మజిల్కి ఆక్సిజన్ సప్లై తగ్గుతుంది. అలా తగ్గినప్పుడు మనము పర్క్యూటేనియస్ ఇంటర్వెన్షన్ అన్న స్టెంట్ అన్న వేస్తాం. ఈ కొలెస్ట్రాల్ని అది పక్కకి తోసేస్తుంది. అలా తోసినప్పుడు బ్లడ్ సప్లై బాగా జరుగుతుంది. అలా బ్లడ్ సప్లై బాగా జరిగినప్పుడు హార్ట్ మళ్ళీ మామూలుగా పనిచేయడం మొదలు పెడుతుంది. స్టెంట్లు అనేవి మనకి ఏడు రకాలు ఉండొచ్చు.
ఇప్పుడు మోకాలు నొప్పులు ఎందుకు అంటే ఆర్థరైటిస్ అని ఒకటి డిజీజ్ అనమాట. అదేమంటే ఆ రెండు బోన్స్ మధ్యలో ఉండే స్పేస్ అనేది తగ్గిపోతుంది. అది వయసు వల్ల వచ్చిండే అరుగుదల అంటాం మేము. సో దాన్ని మేమేం చేస్తామంటే ఆ మొత్తం ఆ అరుగుదలని సపరేట్ చేసి మధ్యలో ఒక ఇంప్లాంట్ పెడతామన్నమాట. సో అది in turn it acts as a joint. అప్పుడు పేషెంట్ అనేది పెయిన్ ఫ్రీగా ఉంటారు. ఆ ఇంప్లాంట్ అనేది ఇప్పుడు న్యూ టెక్నాలజీ వల్ల ten to twenty fifteen years అనేది అవి ఏమంటారు దాని లైఫ్ డ్యూరబిలిటీ ఉంటుంది అనమాట. సో మేము ఏం సజెస్ట్ చేస్తామంటే ఓల్డ్ ఏజ్ సిక్స్టీ ఇయర్స్ అప్పుడు ఇట్లాంటి టోటల్ నీ రీప్లేస్మెంట్స్కి అని చెప్పేసి మేము సజెస్ట్ చేస్తాం. హిప్ని కూడా మారుస్తూ ఉంటాం అనమాట. అన్నిటికీ ఒకటే principle, osteo arthritis main complaint అనమాట, main reason for this replacement.
విజ్ఞానం సహా వినోదాన్ని అందిస్తోంది ఈ ప్రదర్శన. ఎనాటమీ విభాగం విద్యార్థులు అస్థిపంజరాలతో రూపొందించిన ఇంకొన్ని కార్యక్రమాలు ఆకట్టుకుంటున్నాయి. బంతాటాడే అస్థిపంజరం, మాట్లాడే స్కెల్టన్, చీకటి గదిలో భయపెట్టే అస్థిపంజరాలు, శ్మశానం ఏ విధంగా ఉంటుంది అనే విషయాలు కాస్త భయపెట్టినా కొత్త అనుభూతినిస్తాయి. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ప్రదర్శన నిర్వహిస్తున్నారు. నిజానికి ఏ విషయంలో అయినా మంచి పురోగతి సాధించాలన్నా, ఆవిష్కరణలకు ఊతమివ్వాలి అన్నా అవగాహనతోనే ప్రథమ సోపానం. ముఖ్యంగా రేపటి తరం ఆలోచనల్ని తీర్చిదిద్దడంలో ఇలాంటి ప్రదర్శనలు ఎంతో సహాయకారిగా ఉంటాయి. ఆ విషయాన్ని కూడా గమనంలో పెట్టుకుని కేఎంసీలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విద్యార్థులు, యువతీ యువకులు, ప్రజలు పెద్ద సంఖ్యలోనే తరలివస్తున్నారు. రాయలసీమ జిల్లాల్లో వివిధ ప్రాంతాల నుంచి వచ్చే సందర్శకులు సంతృప్తి వ్యక్తం చేస్తూ ఎంతగానో ఉపయోగపడుతుందని చెబుతున్నారు.
మన బాడీలో ఏం జరుగుతుంది, ఎట్లాంటి పార్ట్స్ ఎట్లుంటాయి అని ఇక్కడికి వచ్చినాక మేము బాగా తెలుసుకున్నాము.
ఇక్కడ వీళ్ళు కొన్ని టిప్స్ అంటే ఆ, ఏ ఆ, ఏ వచ్చినప్పుడు ఎలా దాని నుంచి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇంకా ఎల్- ఆ, ఏం చేయడం వల్ల మనకి ఎలాంటివి వస్తున్నాయి, గర్ల్స్కి రిలేటెడ్ చాలా ఆ, చాలా పెట్టారు. అసలు అది వచ్చిందని మనం ఎలా కనుక్కోవాలి, ఇలాంటి ప్రోగ్రామ్స్ చూడడం వల్ల ఆ, చాలా వరకు యూజ్ అవుతుంది అందరికీ.
వైద్యులు, వైద్యాధికారులు ఈ ప్రదర్శన కోసం ఎంతో కృషి చేశారు. ప్రజలకు శరీర ధర్మశాస్త్రం గురించి అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతోనే ఈ ఏర్పాటు చేసినట్లు చెబుతున్నారు. అధునాతన వైద్య సేవలను వివరిస్తున్నారు.
ఈ మెడికల్ ఎగ్జిబిషన్ అనేది మిగతా ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్ కంటే భిన్నమైనది. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా ఒక ఉత్సుకత ఉంటుంది, తన యొక్క బాడీ పార్ట్స్ ఎలా పనిచేస్తాయని తెలుసుకునేకి. ఇది తెలుసుకోవడం వల్ల ఏమవుతుందంటే చిన్నపిల్లల్లో కూడా కొందరు డాక్టర్లు కావాలని వాళ్ళకు ఒక ఉత్సాహం కలుగుతుంది.
ఇది విజ్ఞానాన్ని, వినోదాన్ని, మెడికల్ సైన్స్లో ఉన్న కొత్త ఆవిష్కరణల్ని పబ్లిక్ని ఎంటర్టైన్ చేస్తూ మెడికల్ నాలెడ్జ్ పట్ల, మెడికల్ టెక్నిక్స్ పట్ల ప్రజల అవగాహన డెఫినెట్గా పెంపొందిస్తుందని చెప్పి, కళాశాల ప్రతిభా పాటవాలను కూడా ఇనుమడి ఇనుమడింపజేస్తుందని చెప్పి నేను ఆశిస్తున్నాను.
దాదాపు ముప్పైకి పైగా విభాగాలు, నాలుగు వందల మందికి పైగా విద్యార్థులు రూపొందించిన ఈ సైన్స్ ఎగ్జిబిషన్ ఎంతోమంది యువతీ యువకులకి, విద్యార్థులకు, చిన్నారులకు విజ్ఞానాన్ని, వినోదాన్ని పంచుతున్నాయనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV News, కర్నూలు.